Hi friends, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు ఒక అద్భుతమైన సాంగ్ మీకోసం పాడాలనుకుంటున్నాను. మనం ఏదైనా గొప్పదాన్ని సాధించాలంటే మనల్ని ఉత్సాహపరిచే స్నేహితులు మొదలైన వారి శుభాకాంక్షలు, మనల్ని కన్నవారి మరియు గురువుల యొక్క ఆశీస్సులు అవసరం ఎంతైనా ఉంది. మనలో అంతర్గతంగా నిబిడీకృతమై ఉండే అద్భుత శక్తుల్ని గుర్తించి వాటి సాయంతో మనం అనుకున్న దాన్ని సాధించడమే ఈ మన ఈ లక్ష్యం. ఈ సందర్భంగా మిమ్మల్ని ఉత్సాహపరిచే ఒక పాట. సాధించర సాధించర సాధించరా సాధించర సాధించర సాధించరా, అనుకున్నది సాధించి ఆనందం పొందరా, నీ వాళ్లకు దాన్ని పంచి అనుభూతులు చెందరా, సాధించరా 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 సాధించర సాధించర సాధించరా సాధించర సాధించర సాధించరా. కలల నుండి కదలి వచ్చి క్రమశిక్షణతో నమసలి, కసితో మరి కృషితో నువ్వు కోరుకున్న స్థాయికి ఎదిగి, కలల నుండి కదలి వచ్చి క్రమశిక్షణతో నమసలి, కసితో మరి కృషితో నువ్వు కోరుకున్న స్థాయికి ఎదిగి, నిన్ను కన్న నీ వారు నిన్ను చూసి మురిసేలా సాధించరా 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 సాధించర సాధించర సాధించరా సాధించర సాధించర సాధించరా. చీమల వలె దోమల వలె మన్ను తినే పాముల వలె, నిన్న పుట్టి నేడు చచ్చే నికృష్టపు జీవుల వలె, చీమల వలె దోమల వలె మన్ను తినే పాముల వలె, నిన్న పుట్టి నేడు చచ్చే నికృష్టపు జీవుల వలె, ఊరు లేని పేరు లేని అనామకుడిలా బతకక సాధించరా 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 సాధించర సాధించర సాధించరా సాధించర సాధించర సాధించరా. ఒళ్ళు విరిచి కళ్ళు తెరచి నీ శక్తులు గుర్తించి, కొండనైన పిండి చేసే కండలున్న రెక్కలిప్పి, ఒళ్ళు విరిచి కళ్ళు తెరచి నీ శక్తులు గుర్తించి కొండనైన పిండి చేసే కండలున్న రెక్కలిప్పి ఆకాశపు హద్దంటూ నీ ధ్యేయం మరువక సాధించరా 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 సాధించర సాధించర సాధించరా సాధించర సాధించర సాధించరా. అనుకున్నది సాధించి ఆనందం పొందరా, నీ వాళ్లకు దాన్ని పంచి అనుభూతులు చెందరా. సాధించరా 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 సాధించరా. జై పవన్ కళ్యాణ్, జై జనసేన.